NMMS ఎక్కువ మంది రాయాలంటే ప్రధాన భూమిక ప్రధాన ఉపాధ్యాయులు. వారెంత సీరియస్గా దీనిపైన దృష్టి పెడితే అంత ఎక్కువ మంది పిల్లలు ఇన్వాల్వ్ కావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా హెడ్ మాస్టర్లు ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని, ముఖ్యంగా మనకి ఎవరైతే బాగా ఇట్లా సామాజిక బాధ్యత కలిసి వచ్చేటువంటి టీచర్స్ ఉంటారో వాళ్ళ ద్వారా ఈ సెలవులలో ఆ పిల్లలను కలిసి వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు, వాళ్ళ ఫోటోలు, వాళ్ళకి సంబంధించిన వివరాలని సేకరించి ఎక్కువ మంది ఇన్వాల్వ్ అయ్యేటట్టు, ఎక్కువ మంది అప్లై చేసేటట్టు మనం వాళ్ళను మోటివేట్ చేయాలి. దాంతోపాటు ఎక్కువ మంది రాయించడంతో పాటు రాసేటువంటి పిల్లలందరికీ కూడా స్పెషల్ క్లాసెస్ పెట్టి వాళ్ళను తయారు చేయాలి. ముఖ్యంగా పరీక్ష నూట ఎనభై మార్కులకు ఉంటుంది. అలా మ్యాట్ అంటే మెంటల్ ఎబిలిటీ టెస్ట్ ఒక నైంటీ మార్క్స్ ఉంటుంది. అంటే వాళ్ళకు ఎక్కువ మంది క్వాలిఫై కావాలంటే మెంటల్ ఎబిలిటీ కూడా చాలా డిసైడ్ ఫ్యాక్టర్. అందుకని మెంటల్ ఎబిలిటీ పైన చాలా ఎక్కువగా మనం దృష్టి పెట్టి ఆ పిల్లలను తయారు చేయాలి. దాంతోపాటు నైంటీ మార్క్స్ మెంటల్ ఎబిలిటీ ఉంటే శాట్ ఉంటుంది. ఇంకా అంటే ముఖ్యంగా మ్యాథమెటిక్స్ ఒక ఇరవై మార్కులు, ఫిజికల్ సైన్స్ ఒక ఇరవై మూడు మార్కులు, బయో సైన్స్ ఒక పన్నెండు మార్కులు, సోషల్ స్టడీస్ ఒక థర్టీ ఫైవ్ మార్క్స్. అంటే ఇవన్నీ కలిపి ఒక ninety, mental ability ninety, S A T ninety, ఇవన్నీ కలిపి నూట ఎనభై మార్కులలో ఎవరు ఎక్కువ అంటే మన క్వాలిఫైడ్ మార్క్స్ ఏదైతే ఎవరు ఎక్కువ సాధిస్తారో వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్ వస్తుంది. ఈ నాలుగు ఐదు అంశాలు అంటే mental ability, mathematics, physical science, bio science, social, వీటిపైన మనం ముఖ్యంగా వాళ్ళకి తరఫీదిస్తే ఇది ఈ NMMS సాధించడంతో పాటు ఈ పేద పిల్లలు తమ తరగతులు అంటే నైన్త్, టెన్త్, ఇంటరు వరకు కొనసాగడానికి, భవిష్యత్తులో వాళ్ళు పోటీ పరీక్షల్లో ఏ విధంగా మనం తయారవుతే, సన్నద్ధమైతే మనం పోటీ పరీక్షలు నెగ్గుకు రాగలుగుతాం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ కూడా వాళ్ళకు వస్తుంది.